Hi friends, so Dhee ట్వంటీకి సంబంధించి dhee twenty promo అనేది ఇంకా రాలేదు. సో బేసిక్గా దీనికి సంబంధించి చాలా మంది కూడా ఇన్స్టాగ్రామ్లో మనకైతే మెసేజ్ చేస్తున్నారండి. అయితే దీంట్లో భాగంగా మెయిన్గా ఢీ ట్వంటీకి సంబంధించి సో ఈ నెల ముప్పై ఒకటో తారీఖు ఒకటో తారీఖు సంబంధించి ప్రోమో అనేది ఇంకా రాలేదనమాట. అయితే ఇంతకీ ఈ ప్రోమో వస్తుందా రావట్లేదా అని చెప్పేసి చాలా మంది అయితే అడుగుతున్నారండి. సో రేపే మనకైతే టెలికాస్ట్ కావాల్సి ఉంది. సో దాంట్లో భాగంగా మరి ఇంతవరకు కూడా ప్రోమో రాకపోవడం పట్ల చాలా మంది అయితే ఫ్యాన్స్ అయితే ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఎందుకు అంటే సో ఢీ ట్వంటీ అనేది ఇప్పుడు ఫైనల్స్ రోజుకు వెళ్తుంది కాబట్టి సో మాక్సిమం ఇప్పుడు వచ్చేదంతా కూడా సెమీ ఫైనల్స్, ఫైనల్స్, సో చాలా అంటే చాలా దగ్గరగా ఉంది కాబట్టి సో చాలా మంది అయితే ఈగర్గా వెయిట్ చేస్తున్నారన్నమాట. అయితే ఇంతకీ మరి ఈ dhee twenty promo ఎందుకు రాలేదు అంటే సో రేపు మనకి డిసెంబర్ థర్టీ ఫస్ట్ న సో ఒక అదిరిపోయే ఈవెంట్ అయితే రాబోతుంది అనమాట. సో వాటిలో భాగంగా మనం ఆల్రెడీ అప్డేట్ ఇచ్చామండి. sudigali sudheer సంబంధించి కమ్ టు the party అని చెప్పేసి ఒక ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేశారు కదా, ఎగ్జాక్ట్ గా మనకి ఆ టైటిల్లోనే ఉందండి, కమ్ టు డి పార్టీ అంటే డి అనేది ఆల్రెడీ అలా మెన్షన్ చేయడం జరిగిందన్నమాట. సో కాబట్టి సో రేపు మనం బుధవారం రోజు ఢీ షోకి సంబంధించి dhee twenty promo అయితే రాదనమాట. అంటే డీకి సంబంధించి ఎపిసోడ్ అనేది టెలికాస్ట్ కాదండి. సో దీంట్లో భాగంగానే ఢీ షోకి సంబంధించి థర్టీ ఫస్ట్ ఈవెంట్ కి సంబంధించి రెండు కూడా కలిపి సో మనకైతే ఈవెంట్ అయితే డిజైన్ చేశారండి. కాబట్టి మనకి ఎగ్జాక్ట్ గా నైన్ థర్టీకి అయితే ప్రసారం కాబోతుంది. ఎగ్జాక్ట్ గా మళ్ళీ పన్నెండు గంటలకైతే ఎండ్ అయిపోతుంది అనమాట. సో కాబట్టి ఈసారి డీని అదేవిధంగా ఢీ థర్టీ ఫస్ట్ కి సంబంధించి ఈవెంట్ ని సో రెండింటిని కూడా మిక్స్ చేసి కమ్ టు ఢీ పార్టీ అని చెప్పేసి టైటిల్ పెట్టడం జరిగిందన్నమాట. సో మొత్తానికి ఇప్పుడు సెమీఫైనల్స్ అయితే గట్టిగా దూసుకు వెళ్తున్నాయి కాబట్టి సో అందరూ కూడా చాలా మంది ఈగర్గా వెయిట్ చేస్తున్నారన్నమాట. So maximum to maximum Raju గారికి సంబంధించి చాలా మంది అయితే అడుగుతున్నారండి. సో దాని గురించి ఒక స్పెషల్ డెడికేటెడ్ ఎపిసోడ్ అయితే మనం చేద్దాం. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్టయితే మరి ఇదండి ప్రోమో కోసం చాలా మంది ఈగర్గా వెయిట్ చేస్తున్నారు కాబట్టి సో ఇందులో అయితే మీకు అయితే అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. జై హింద్.